తెలంగాణకు Congress పార్టీ శనిలా దాపురించిందన్నారు నల్గొండ BRS మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి. ఈ నెల వరంగల్లో జరగబోయే BRS రజతోత్సవ సభకు BRS శ్రేణులు సిద్ధం కావాలని మీడియా ముఖంగా పిలుపునిచ్చారు. Congress ఇచ్చిన 6 హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదని రేవంత్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. నల్గొండలో ఇద్దరు మంత్రులున్నా అభివృద్ధి శూన్యమన్నారు. జిల్లా కలెక్టర్ Congress కు ఏజెంటులా పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. అధికారులు ధాన్యం కొనుగోలులో సరైన ప్రణాళిక లేకుండా రైతులను ఇబ్బంది పెట్టొద్దని కోరారు. చివరి గింజ కొనుగోలు చేసే వరకు వారి పక్షాన నిలబడి పోరాడతామని హెచ్చరించారు.
Congress పార్టీ ఒక శనిలాగా, ఈ రాష్ట్రానికి ఒక దరిద్రంలాగా, మోసపు మాటలు, అబద్ధపు మాటలు, Congress అంటేనే నర నరాల్లో ఉన్నటువంటి మోసాన్ని మళ్ళా Telangana ప్రజల్ని మోసం చేసి 6 గ్యారంటీల పేరిట మళ్ళా మోసపు మాటలతో రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలను మోసం చేయడానికి వచ్చి మరి అటు రుణమాఫీ 2 లక్షలు, పెట్టుబడి సాయం ఎకరానికి 15,000 రూపాయలు, ఆడబిడ్డలకు 2,500 రూపాయలు, ఆసరా పింఛను 2,000 నుంచి 4,000 రూపాయలు, విద్యార్థినీలకు స్కూటీ, మరి అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకు 5 లక్షల రూపాయలు, మరి అదేవిధంగా రైతులకు సన్న బియ్యం, రైతులకు ఏ పంట పండించినా 500 రూపాయల బోనసు, మరి అదేవిధంగా కౌలు రైతులకు 15,000 రూపాయలు ఎకరానికి, మరి అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు 12,000 రూపాయలు నగదు, ఈ విధంగా ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. 16 నెలలు అవుతున్నా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్క పని కూడా, ఒక్క మాట కూడా, ఒక్క గ్యారెంటీ కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితిని మీకు ఈరోజు గుర్తు.